సూర్యోదయానికి ముందు కొంత సమయం ఉంటుంది. దాన్ని మనం ఉషఃకాలమని, బ్రహ్మముహూర్త కాలమని అని అంటాం. తెల్లవారుజాము అని అంటామే. అంటే రోజు మొత్తంలో ఏది పవిత్రమైనది, నిర్మలమైనది, పూజాయోగ్యమైనది అని అంటే పెద్దలు చెప్పారు, తపోయోగ్యమైనది అంటే బ్రహ్మముహూర్త కాలము అని చెప్పారు. కాబట్టి మకర సంక్రాంతిలో ప్రవేశించడానికి ముందు ఉండేటువంటి 30 రోజులు ఏమవుతుంది? బ్రహ్మముహూర్త కాలం అవుతుంది. మన 30 రోజులు కూడా కొన్ని గడియలు మాత్రమే వాడికి. కాబట్టి సూర్యోదయానికి ముందు తెల్లవారుజామున ఎంత పవిత్రమైనదో మకర సంక్రాంతికి ముందు ఉండేటువంటి మాసం అంతా, ధనుర్మాసం అంతా కూడా అంత తపోయోగ్యమైన కాలం. కాబట్టి ఆ సమయంలో భగవదారాధన చాలా గొప్ప ఫలితాన్ని అందిస్తుంది అని పురాణాలు, శాస్త్రాలు, చాలా గ్రంథాలు చెప్పాయి. ధనుర్మాసం చాలా గొప్పది, ధనస్సు అంటేనే చాలా గొప్పది. ధనస్సు అనే రాశే గురుడు బృహస్పతికి సంబంధించిన రాశి కావడం, సూర్యుడికి సంబంధించిన నక్షత్రం కూడా సంబంధించి రావడం, ఇవన్నీ కూడా కలుపుకుని ధనుర్మాసానికి అత్యంత ప్రాధాన్యాన్ని కలిగించారు. దీనికి తోడు భగవద్గీతలో కృష్ణుడు కూడా ఈ మాసం నేనేనయ్యా అన్నాడు. ఒక్కొక్క వస్తువులో ఒక్కొక్క జాతిలో తను ఎవరో చెప్తాడు. దాన్ని చెట్లన్నింట్లో నేనే అశ్వత్థ వృక్షాన్ని అని అంటాడు. ఏదో మనుషులందరిలో ఫలానా వాడిని నేనంటాడు, పాండవుల్లో అర్జునుడిని నేనంటాడు, దేవతల్లో ఇంద్రుడిని నేనంటాడు. ఎలా అంటే ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విభూతి యోగం అంటారు. ఆ విభూతి యోగాన్ని చెప్తూ 12 మాసాల్లో ఈ మాసాన్ని నేనే ఈ మాసమైనప్పుడు నన్ను పూజిస్తే ఎంత ఫలితం ఉంటుంది అని చెప్పాడు. మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరహ అని ఈ మార్గశిర మాసాన్ని నేను అని చెప్తాడు. మార్గశిర మాసం ధనుర్మాసం కలుస్తుందా అంటే మార్గశిరం కొంత, పుష్యం కొంత కలిస్తే ధనుర్మాసం. అలాగా ఈ మాసానికి ఒక గొప్ప ప్రాధాన్యాన్ని ఇచ్చారు. మాసానికి పేర్లు రావడానికి ఒక జ్యోతిష్యపరంగా ఒక పేరు ఒక కారణం, వేదాంత పరంగా ఒక పేరు ఒక కారణం ఉంటాయి. మనకి మాసాలు తెలుసు. మనకి చాంద్రమానం ప్రకారంగా చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం, ఇవి 12 మాసాలు. ఇంగ్లీష్ నెలల జనవరి, ఫిబ్రవరి లాగేదో అనుకుంటాం కదా. ఈ మాసాల పేర్లు రావడానికి మనకుండే అంత బలహీనమైన కారణం ఇంకా ఏ ప్రపంచంలో ఏ దేశంలో ఉండే ఏ మాసాల పేర్లకి ఇంత బలమైన కారణాలు లేవు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నెలలాంటి పేర్ల వాటిలో దాదాపు కొన్ని రాజుల పేర్లు, కొన్ని సంఘటనల పేర్లు ఏర్పడ్డాయి తప్ప కాలగణనకి సంబంధించినట్లుగా ఆ మాసాల పేర్లు ఏమి ఏర్పడల.
ఇతర కాలగణనంలో ఉండేటువంటి లోటు అది. మన కాలగణనంలో ఉండేటువంటి గొప్పతనం ఏమిటంటే, ఏ మాసానికైనా ఆ మాసానికి ఆ పేరు రావాలి అంటే మాసానికి సంబంధించిన ఒక కలయిక అక్కడ ఉండాలి. అంటే మాసం మొత్తంలో మధ్యలో ఉండేటువంటిది పౌర్ణిమ కదా, పూర్ణిమ ఉంటుంది. 30 రోజుల్లో 15వ రోజు పూర్ణిమ అవుతుంది. 15వ రోజు 16వ రోజు కూడా అవుతుంది ఆ పూర్ణిమ అనేది. ఆ పూర్ణిమ నాడు ఏ నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉంటాడో ఆ నక్షత్రం పేరే ఆ మాసానికి ఏర్పడుతుంది. ఒక పూర్ణిమ నాడు చిత్తా నక్షత్రంతో కూడి ఉన్నాడు అనుకోండి, ఆ మాసానికి చైత్రమాసము అని పేరు వస్తుంది. విశాఖ నక్షత్రంతో కూడి ఉన్న మాసానికి వైశాఖమని, ఇలా మనం అన్ని గుర్తించవచ్చు అన్ని మాసాలకి. అంటే కాలగణనంలో ఉండే మార్పులను బట్టే మాసాలకి పేర్లు వస్తాయి తప్ప కొత్తగా పేర్లు వచ్చే పద్ధతి కాదు మనది. మన అనాది సనాతన సంస్కృతి గొప్పతనం కాలగణనము, తద్వారా కాలగణనానికి సంబంధించిన.